mangalagiri నియోజకవర్గంలోని కుంచనపల్లిలోని బ్రాంచ్ పోస్టాఫీస్ను గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. ఉద్యోగుల జీతాలు, ఇన్సెంటివ్స్ ఎలా అందుతున్నాయి, ఇన్సూరెన్స్లు ఎలా జరుగుతున్నాయి అని సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఉద్యోగులతో మాట్లాడుతూ తపాలా శాఖకు ప్రస్తుతం 13,000 కోట్లు ఆదాయం ఉంటే ఖర్చులు 35,000 కోట్లు ఉన్నాయని, ఈ క్రమంలో ప్రతి ఒక్క ఉద్యోగి శాఖ ఉన్నతికి కృషి చేయాలని చెప్పారు. కాగా పెమ్మసాని రాకను పురస్కరించుకుని తపాలా శాఖలకు వచ్చిన స్థానికులు స్పందిస్తూ తపాలా శాఖ అభివృద్ధికి పలు సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ tadepalli మండల ప్రెసిడెంట్ అమరా సుబ్బారావు, tadepalli మండల జనసేన అధ్యక్షుడు సామల నాగేశ్వరరావు, టీడీపీ గ్రామ అధ్యక్షుడు కోటేశ్వరరావు, mangalagiri నియోజకవర్గ పరిశీలకులు సత్యనారాయణ, గ్రామ అధ్యక్షురాలు అరుణ, అలాగే తపాలా శాఖకు అధికారులైన CPMG Andhra Pradesh circle K Prakash, post master general DSVR Murthy, superintendent of post office U Yalamandalaiah తదితరులు పాల్గొన్నారు.
నా టెలికాం డిపార్ట్మెంట్ లో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ కూడా ఒక major part. Department of post వచ్చేటప్పటికి ఆదాయం 13,000 కోట్లు, ఖర్చు వచ్చేటప్పటికి 35,000 కోట్ల పైన ఉంది. అంటే దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ లో అందరు ప్రతి గ్రామంలోనూ అన్ని డబ్బుతోటి లాభాలతోటి చూసేది కాదు పోస్ట్ అనేది. అయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు 2,50,000 మంది జీడిఎస్ గ్రామీణ డాక్ సేవకులు ఉన్నారు మన పోస్ట్ ఆఫీస్. వీళ్ళందరినీ ఎంపవర్ చేసి వీళ్ళు 4 అవర్స్ వర్క్ చేస్తా ఉన్నారు. ఏ విధంగా వీటన్నిటిని కాస్ట్ సెంటర్స్ నుంచి కొంచెం ప్రాఫిట్ సెంటర్స్ గా పోస్ట్ ఆఫీసుల్ని చేయాలి అంటే ఏం చేయాలని పోస్ట్ ఆఫీసుల్లో వర్క్ చేసే వాళ్ళందరితోటి మాట్లాడి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని ఏమేం చేయాలనే దాని మీద 2-3 పోస్ట్ ఆఫీసులు ఈరోజు రివ్యూ చేస్తా ఉన్నాను. చాలా ఇన్పుట్ ఇచ్చారు మన దగ్గర వాళ్ళు. అదే పర్పస్. Thank you.
Sir, 1 minute. వందల సంఖ్యలో జనం ఉన్నారు. వీళ్ళు తిరుపతి, చెన్నై ఇలా వెళ్ళాలంటే విజయవాడ స్టేషన్కి వెళ్ళి ఎక్కాల్సి వస్తుంది. Krishna canal junction. So at least కొన్ని ట్రైన్లన్నా ఒక నిమిషంలో ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆపటానికి ఏమైనా ప్రయత్నం చేస్తారు.
ఎక్కడ ఎక్కడ?
Krishna canal, tadepalli. Krishna canal junction, tadepalli. అంటే
వారధికి ఇటు సైడ్ సార్.
ఇవన్నీ బ్యాలెన్స్ నంబర్ ఆఫ్ స్టేషన్స్ లాగే కొద్దీ కొన్ని డిస్టెన్స్ లోపల ఉన్న వాళ్ళకి డిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కానీ ట్రైన్ లో ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. డెఫినెట్ గా అది కొంచెం 1-2 ఏదన్నా ఆగే విధంగా ప్లాన్ చేద్దాం. మీరు నాకు ఎవరన్నా క్లియర్ గా డేటా ఎవరికి ఏంటి అనేది ఇస్తే నాకు నేను వర్క్ చేస్తాను.
గుంటూరు వెళ్ళే తిరుపతి వెళ్ళటానికి ఇక ఇక్కడెక్కడ స్టేషన్స్ లేవు, తెనాలి వెళ్ళాలి.
Okay.
So at least 1 minute, మీరు కూడా ఈ ప్రాంతంలోనే ఉంటున్నారు, ఏదేది. సో 1 మినిట్ కొన్ని తిరుపతి వెళ్ళే చెన్నై
ఏం చేస్తే పోస్ట్ ఆఫీసులకి, పోస్ట్ ఆఫీసులు తెలుసు కదా ఎంత నష్టాల్లో ఉంది, ఎంత పోస్ట్ ఆఫీస్ ఇన్కమ్ ఎంత, ఖర్చు ఎంత తెలుసా మీకు? డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఇన్కమ్ ఎంత ఉంది మనకి? మీకు ఎవరికి తెలియదు, తెలీదా? 13,000 కోట్లు టోటల్ ఇన్కమ్. ఖర్చు ఎంత చెప్పండి, ఎవరైనా కరెక్ట్గా చెప్తారేమో చూద్దాం. ఎంత ఉంది ఖర్చు ఎంత తెలియదు మీకు ఎవరికి? తెలుసుకోవాలి మరి, మీ సంస్థ అదే కదా. 38,000 కోట్లు అంటే నష్టం ఎంత? 23 నుంచి 25,000 కోట్లు నష్టం. వీళ్ళందరితోటి మీకు శాలరీలు ఇస్తూ ఉన్నారు. మీరు 2.5 లక్షల మంది ఉన్నారా జీడిఎస్? మీ ఎవరికి లేదు ఎంత ఎంప్లాయ్మెంట్. సో మీరు బాగుండాలి, డిపార్ట్మెంటు బాగుండాలి, అవునా? అంటే ఏం చేయాలని అడుగుతున్నాను, అది నేను అడిగేది. ఎక్కువ అవర్స్, 1-2 అవర్స్ కష్టపడితే ఆ బ్యాంకులకి వాటికి వెళ్ళే బిజినెస్లు కూడా మీరు తీసుకోగలిగితే వీరికి ఇన్సెంటివ్ ఉంటుంది, డిపార్ట్మెంట్ బాగుంటుంది కదా. ఇంకేమైనా చెప్పండి, ఇంకేమైనా చేయాలా? పోస్ట్ ఆఫీసులు బాగుండాలంటే ఎట్లా?
సార్
పోస్ట్ ఆఫీసులు బాగుండాలంటే ఇంకేమేం చేయాలి?
ఇది సార్ సేవింగ్స్ అక్కడక్కడ ఈ ప్రైవేట్ వాళ్ళని నమ్ముకొని ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకునే బదులు దీంట్లోనే సేవింగ్ చేసుకునే విధంగా అలవాటు చేసుకుంటే డైలీ 100 అని 200 ఎంతైనా చేసుకోవచ్చు.
ఇది ఎలా ఉంది మీది? నీకు ఎంత వస్తుంది శాలరీ?
అంటే బేసిక్గా 16,000 సార్.
ఇన్సెంటివ్ ఎంత వస్తుంది
ఇన్సెంటివ్ 3,500 వస్తుంది సార్.
మీకు? మీకు
5,000 వస్తుంది సార్ ఇన్సెంటివ్.
ఇన్సెంటివ్ ఓకే. మీకమ్మా ఇన్సెంటివ్ ఎంత వస్తా? ఇన్సెంటివ్
10,000 నాకు వస్తుంది సార్.
ఇన్సెంటివ్ 10,000 ఎట్లా చేయగలుగుతున్నావు అంత బాగా?
అంటే ఆర్‌పిఎల్ఐ అవి కట్టిస్తాను సార్ ఎక్కువగా. పిఎల్ఐ, ఆర్‌పిఎల్ఐ.
ఎలా చేస్తావు? నీకు వీళ్ళందరూ చేయలేకపోతున్నారు, నువ్వు చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు?
అంటే ఇంటింటికి వెళ్తాను సార్. మామూలుగా వీక్లీ వెళ్తాను.
వెళ్తావా? ఎన్నిళ్ళు వెళ్తావు?
ఒక 10 అలా బాగా వస్తున్నారన్న వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకుంటాను సార్ ఫస్ట్. ఫోన్ చేస్తాను. మీకు ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి రమ్మంటారు. నేను అలా 5, 6 అలా వెళ్ళి 50,000, 60,000 ప్రీమియమ్స్ కూడా చేపించాను సార్.
ఎంత? 50-60 ప్రీమియమ్స్ ఒక నెలలోనా?
ఒక 6 మంత్స్ అలా సార్.
6 మంత్స్లో
మంత్లీ ఒక 54,000 అలా కూడా చేపించాను సార్. ఒక పాలసీ. పర్సన్ ఇంటికి వెళ్ళి 2-3 డేస్ మాట్లాడి చేపించాను సార్.
చేస్తే చేస్తున్నారు, చేస్తారు.
చేస్తున్నారు.
కూర్చొని చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి.
ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
చేస్తే 10,000. మరి మీరందరూ చేస్తున్నారు అట్లా?
ఐపీపీబీ అకౌంట్స్ అంటే ఊర్లో కొంచెం రూరల్ సార్, మాకు పిఎల్ఐ అవ్వదు, ఆర్పిఎల్ అవుతుంది.
ఆర్పిఎల్ అవుతుంది ఇప్పుడు. ఓకే, సో మిగిలిన వాళ్ళు కూడా అలా ఇంటికి వెళ్ళి కూర్చొని చేస్తే ఉంది కదా బిజినెస్, మీ అందరికీ 10,000 పైన వచ్చే అవకాశం ఉంది కదా, ఉందా? రూరల్లో కూడా ఉందా? మీరు ఎందుకు చేయట్లేదు? మీకు ఎంత వస్తుంది ఇన్సెంటివ్?
నేను ఏబీపీఎం సార్.
మీరు వెళ్ళి చేయలేరు అది?
చేయిస్తాను సార్. ఏజెంట్ కోడ్ వేసుకుంటాను. సేమ్ ఇద్దరం ఒకే ఊర్లో ఇద్దరం కలిసి చేస్తాం.
మీకు ఎంత వస్తుంది ఇన్సెంటివ్?
నాకు 2000 3000 వస్తుంది.
ఆయనకి 10 వస్తుంది, మీరు 2000 ఎందుకని? మీరు ఇంకా కూర్చొని బాగా కబుర్లు చెప్పగలరు కదా మీరు.
నేను లెటర్స్ ఇస్తూ ఉంటాను. లెటర్స్ ఇస్తా చెప్తాను సార్. కాకపోతే ఆర్డీ ఎక్కువ చేస్తారు.
చెప్తారు. మీరు బయటకు వెళ్ళి ఇంటికి వెళ్తారు కదమ్మా, ఇంటికి వెళ్ళినప్పుడల్లా వాళ్ళతో చక్కగా మాట్లాడితే వాళ్ళు చేస్తారు కదా.
ఇంటింటికి వెళ్ళి చెప్తాను సార్. వస్తారు సార్, బీఓకి వచ్చి చేస్తారు.
మీరు మీకెంత వస్తుంది ఇన్సెంటివ్?
ABPM sir. 2000 అట్లా.
మీకు 2000.
2000 అలానే
మీ అందరికి అసలు ఎట్లా అమ్మాలి ఇన్సూరెన్స్లు ఇవన్నీ ట్రైనింగ్ ఉందా? ఇస్తారా?
సార్. చెప్తారు
తెలుస్తుంది మీకు అన్నీ తెలుసు. మరి అయినా కొంతమంది, ఇప్పుడు నువ్వు ఎన్ని గంటలు పనిచేస్తావమ్మా రోజుకి?
4 hours sir.
4 అవర్స్లోనే 10,000 ఇన్సెంటివ్ తీసుకురాగలుగుతున్నావు.
అంటే అక్కడే ఉంటాను సార్. మా ఊర్లోనే ఉంటాను. బయటికి ఇంకా ఖాళీగా ఉన్న టైంలో బయటకు అలా తిరుగుతాను.
ఇప్పుడు నీకు ఎక్స్ట్రా వేరే బ్యాంకులకి వేరే వాళ్ళందరికి కూడా మీరు నీకు ఎక్స్ట్రా వర్క్ ఇచ్చారనుకో, ఇన్సెంటివ్ ఇచ్చి చేస్తారా? ఇంట్రెస్ట్ ఉంటుందా?
చేస్తాను సార్. చేయమంటే వాళ్ళు పైనుంచి చెప్తే చేస్తాను.
మిగిలిన 4 అవర్స్ ఏం చేస్తావు? 4 అవర్స్ ఇది చేస్తున్నావు, మిగిలిన 4 అవర్స్ ఏం వర్క్ చేస్తావు నువ్వు?
ఏం చేయను సార్. అంటే మామూలుగా ఇలాగే పీపుల్‌తో.
ఖాళీగా ఉంటావా? మీరేం చేస్తారు మిగిలిన టైం? మీరంతా 4 అవర్స్ అయినా పనిచేసి మిగిలిన టైం ఏం చేస్తారు?
టైం పట్టింది సార్. అది 8 అవర్స్ అవుతుంది సార్. లెటర్స్ ఎక్కువ ఉంటాయి అక్కడ.
మీకు 8 గంటలు పనిచేస్తారా మీరు?
7 8లో ఉంటాం సార్.
సేమ్.